మయూరి నేను జీవించేస్తాను నేను.
అంతే.
అయ్యో ప్లీజ్.
బెంగళూరు బుజ్జి గారు, ఒక్క మాట, ఒక మాట.
ఓకే.
అఘోరి గారి గురించి ఒక మాట.
My dear love.
ఎవరైనా కత్తులతో, శూలాలతో, తుపాకీలతో చంపుతాడు, కానీ మా బెంగళూరు బుజ్జి
ఈ హెయిర్ తో ఈ యొక్క అందాన్ని, నా అందాల్ని ఆరబోస్తూ అందరినీ చంపేస్తాను.
రింగు రింగు
ఒక హావ భావాలతో, ఒక నాట్య మయూరితో, ఒక నాట్య మయూరితో ఇలా అందాన్ని చందాన్ని చూపిస్తాను అనమాట.
అయ్యో, అఘోరి నీలో చేరిపోయింది, అఘోరి. అఘోరి నీలో వచ్చింది. అఘోరి అయిపోయింది.
సెకండ్ అఘోరి మీరేనా?
బెంగళూరు అఘోరి.
నేను ఒక మోడల్ నండి, ఒక నాట్య మయూరినండి. సెకండ్ అఘోరి ఎందుకైతాను? వస్తే అఘోరి ముండా చూసావా, నీ నుంచి ఎన్ని మాటలు, మేము ఎన్ని మాటలు పడాల్సి పడతామో. ఒక మోడల్ ని ఒక మోడల్ లాగా తిద్దిండే మా వైజాగ్ సత్య టీం లీడరు. మేమంతా నీ నుంచి మాటలు పడాల్సి పడుతుంది. అంతా నీ వల్ల. ఎక్కడైనా పోయి చావు.
నువ్వు ఎక్కడైనా కనబడ్డావా నీ పీక పిసికేసి గంగలో తోసేస్తా.
ఎన్కౌంటర్ చేయాలి. వస్తే అఘోరి నేను చేస్తాను, కైమా కైమా కొట్టి పీసులు కొట్టి కాకులకి గద్దులకి వేస్తానే అఘోరి. అలాగే నీ ఒక శవాటి వాటికల్లో వెముకలు అంటారు కదా, దాన్ని తీసుకొని మేము అలంకరించుకుంటాం మేమయ్యా.
నువ్వు స్టార్టింగ్ లో చెప్పావు కదా శ్మశానం నుండి వచ్చానని, అక్కడికే వెళ్ళిపోయే తల్లి. ఎందుకే మాకు ఈ న్యూసెన్స్ రెండు తెలుగు రాష్ట్రాలకి. నీకు దండం పెడతాను, వెళ్ళిపోయే తల్లి.
దండమే అమ్మా. మాత అఘోరి మాత, ప్లీజ్ గో బ్యాక్ మా, నువ్వు కాశీకో ఎక్కడో
గో బ్యాక్ టు శ్మశానం.
నాదొక ప్రశ్న, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టింది అఘోరి మాత? ఆమె పాపం ఆమె బతుకుతుంది, ఆమె ఎవరిని ఇబ్బంది పెడతలేదు కదా.
ఏంటి యూట్యూబ్ ఆన్ చేస్తే ఆమె, ఇన్స్టాగ్రామ్ ఆన్ చేస్తే ఆమె, ఫేస్బుక్ ఆన్ చేస్తే ఆమె.
ఆమె ఒక సనాతన ధర్మ గురించి బ్యాడ్ గా చెప్పింది, ఒక దేవుని మోసం చేసింది, జనాలు మోసం చేసింది.
అదే మా ట్రబుల్, ఇంకేం కాదు.
మాతో చేయకపోయినా మేము జనాలే కదా, మేము కూడా ఒక సనాతన ధర్మంలో ఉండే ఒక ప్రజలే కదా. సనాతన ధర్మం అంటే శివ పార్వతి ఒక మనకు ఒక స్ఫూర్తి లాంటి దేవాళ్ళని భ్రష్టు పట్టించింది.
సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తానని చెప్పి.
నేను ఒక అఘోరి అఘోరి అని చెప్పు సత్య.
నువ్వు కూడా ఒక అర్ధనారీశ్వరుడు.
అఘోరి అనుకో. Thank you so much. ఇలా అంటూ కనీసం సనాతన ధర్మ అనేది కూడా రాదే పిచ్చి ముండా. అవి ఏమి పూజకు రాని పువ్వే నువ్వు. కాయ రాదు, పండు రాదు, పువ్వు రాదు. నిన్ను కట్టుకుంటే అలాగే సర్వనాశనము, గంగలో పడి చావే అఘోరి అఘోరి అఘోరి. వదులు శ్రీవర్షిని. ఎన్నిసార్లు అడుక్కోవాలి? నా రిక్వెస్ట్ అమ్మా అఘోరి మాత, నువ్వు శ్రీవర్షిని ఇంటికి సేఫ్గా పంపించు అమ్మా, దయచేసి. అఘోరి రిక్వెస్ట్, పంపించు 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 పంపించు. లేకపోతే నాలో ఒక రగిలే పర్వతాన్ని చూస్తావు, నాలో రగిలే ఒక అగ్నిని చూస్తావు, నాలో రగిలే ఒక ప్రళయాన్ని చూస్తావు, తాండం చూస్తావు, తాండం చూస్తావు, మళ్ళీ నాలో రగిలే రక్తాన్ని చూస్తావు.
అగ్ని పర్వతం. ఓం భీం క్రూమ్ గూమ్ గోగుల్ ఫేస్బుక్, యూట్యూబ్.
వస్తే అఘోరి వదులు శ్రీవర్షిని వెళ్ళు.
శాంతించు తల్లి, శాంతించు తల్లి.
పంపించు.
ఓం భూం భూం బాం భూం బాం భూం.
లేదు, ఇలాంటి అఘోరిని కాల్చుకొని తినాలి, రక్తాన్ని అభిషేకం చేసుకుంటాను, ఈ రక్తాన్ని నేను అభిషేకం చేసుకుంటాను. అఘోరి వస్తే పిచ్చి అఘోరి, నీ వేషాలు నా దగ్గర సాధించుకోకు. నీకు తగవైన మగుడు ఎవరైనా అంటే.